వర్ధిల్లాలి మేడే! వర్ధిల్లాలి మేడే! ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి మేడే! ఎవరికేమంటావా?
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక దీక్షా దినమైనటువంటి మేడే పండుగని యొక్క శ్రామిక దినాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మరి ఎప్పుడో 1886లోనే అమెరికాలో షికాగో నగరంలో ఆ రోజు హింసకు వ్యతిరేకంగా, బానిసత్వానికి వ్యతిరేకంగా 8 గంటల పని దినాల కోసం రక్తాన్ని చిందించి ఎర్రజెండాని సృష్టించినటువంటి రోజు ఇది. పోరాడి సాధించి మన తరానికి హక్కులను అందించినటువంటి కార్మిక ఉద్యమ నేతలు ఎంతోమంది ప్రాణాలు అర్పించి తెచ్చుకున్నటువంటి, పోరాడి తెచ్చుకున్నటువంటి మేడే దీక్షా దినం. ఈ రోజున ఉన్నటువంటి పాలకులు ఆ చట్టాలన్నింటికి కూడా తూట్లు పొడుస్తూ రాజ్యాంగంలో ఉన్నటువంటి కొద్దిపాటి శ్రామిక వర్గానికి, కార్మిక వర్గానికి, పేద వర్గాలకి మరి ఇండస్ట్రీలో ఉన్నటువంటి చట్టాలను కూడా ఈ రోజున మార్చి కాలరాస్తూ శ్రామిక వర్గం పైన దాడి జరిగేటువంటి ప్రమాదం అయితే ఉంది, ఆల్రెడీ జరుగుతూ ఉంది. మనం ఈ సందర్భంలో ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, పాలకవర్గ పార్టీలు అన్నీ కూడా ఒకే తానులో ముక్కలు. ఎప్పుడూ కూడా కార్మిక వర్గం, శ్రామిక వర్గం సమిష్టిగా మన హక్కుల పైన మనం పోరాడుతూనే ఉండాలి. ఏ రోజు కూడా మనకి హక్కులు ఉన్నాయి కదా అని చెప్పేసి మనం నెమ్మదిగా ఉండి పోరాటం లేకుండా అన్నీ సాధించుకోవాలనేటువంటి ఆలోచన కార్మిక వర్గంలో, శ్రామిక వర్గంలో రాకూడదు. ఎందుకంటే ఎక్కడ బలహీనపడితే అక్కడ మన మీద దాడి చేయడానికి అది లెమనా లేదా ఫ్రూట్సా లేదా జూట్ మిల్లా లేదా ఇంకొకట, ఎరువుల కొట్లా లేదా ఐరన్ సిమెంట్ కొట్లా ఏదైనా కానీ ఎక్కడ పనిచేసినా బలహీనపడ్డామంటే వాళ్ళు మన పైన దాడి చేయడానికి సిద్ధంగా ఉండేటువంటి ఆలోచన ఎప్పుడు నిరంతరం కొనసాగుద్ది. రాబోయేటువంటి రోజుల్లో మన పార్టీ ఇస్తున్నటువంటి పిలుపుల్ని, ఉద్యమాల్ని, కార్యక్రమాల్ని నిరంతరం కూడా వాటిని విజయవంతం చేసుకుంటూ మన హక్కులు కాపాడుకునే దిశగా నిరంతర పోరాటం అనేటువంటి పదాన్ని అందుకొని ముందుకు సాగి రాబోయేటువంటి తరానికి కూడా మనం మనకి పోరాడి అందించినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడి ఇంకా ఎదురొచ్చేటువంటి కార్మిక వర్గానికి కూడా అందించవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. అందుకని ఆ రకంగా ఆ విధంగా మనం ఈరోజు మార్కెట్ యార్డ్లో ఒక బలంగా ఉన్నామంటే ఒక యూనిటీగా, ఐక్యతగా, ఒక శక్తిలా ఈరోజు ఉన్నాం కనుకనే ఏదైనా మన కూలి ఒప్పందాలు ఇతర విషయాల్లోనూ మేనేజ్మెంట్ ఓనర్స్ దిగి వచ్చి మన మాటినటువంటి పరిస్థితి వస్తుంది. ఇవాళ మనం చూసాం, జూట్ మిల్లు మూతపడింది. చాలామంది ఇవాళ 2300 కుటుంబాలు రోడ్డును పడి, మళ్ళీ కొత్తూరు మిల్లు కూడా మూతపడింది. అక్కడ చేసేటువంటి 2000 పైన ఆ కుటుంబాలు కూడా రోడ్డును పడేటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు వ్యాపారాలు అన్నీ బాగుంటే చేస్తారు, లేదనుకుంటే మూత మూసి చేతులు పైకెత్తి మా దగ్గర ఏమి లేదనేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని నిరంతరం కూడా కార్మిక వర్గం, శ్రామిక వర్గం, బలహీన వర్గాలు ఎప్పుడూ కూడా తమ హక్కుల కోసం పోరాటం చేస్తూనే ఉండాలి. చేసుకుని సాధించుకోవాలి తప్పించి దేశాన్ని అడిగేటువంటి పరిస్థితి ఉండకూడదు అనేది నా యొక్క ఆలోచన. మరి భవిష్యత్తులో మన మాతృ సంస్థ అయినటువంటి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఇచ్చేటువంటి పిలుపులు కానివ్వండి, ఐఎఫ్టి ఇచ్చేటువంటి పిలుపులు కానివ్వండి, అన్నింటిని కూడా మనం ముందుకు తీసుకెళ్ళి రాబోయేటువంటి కార్మిక వర్గానికి ఈ యొక్క వచ్చినటువంటి హక్కులు కాపాడి వారికి అందించవలసినటువంటి బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జిందాబాద్, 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 జిందాబాద్. ఇఫ్టు, ఇఫ్టు జిందాబాద్. ఇఫ్టు, ఇఫ్టు జిందాబాద్. ఇఫ్టు, ఇఫ్టు జిందాబాద్.
జోహార్ షికాగో అమర వీరులకు, జోహార్ షికాగో అమర వీరులకు. సాధిస్తాం షికాగో అమర వీరుల ఆశయాలను, షికాగో అమర వీరుల ఆశయాలను, షికాగో అమర వీరుల ఆశయాలను.